నొక్కేవా?
ఉమ్.
ఈ గూటిలోని చిలక ఎగిరే దశటికో, గూడేంది చిలకేంది అనే విషయం మనం సందేశం పూర్తయ్యే లోపల మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సందేశాన్ని మొదలు పెట్టేద్దాం. అర్జునుడు యుద్ధ భూమిలో తన కర్తవ్యాన్ని మరిచి ఎంతో కరుణా స్వరూపుడిలా, విరాగిలా, జ్ఞానవంతునిలా ప్రవర్తించాడు. అర్జునుడి బాల్య చేష్టాలని ఎంతో సహనంతో భరించి అతడి తప్పుల్ని గుర్తు చేస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు అర్జునుడు తన తప్పుల్ని తెలుసుకొని తనకు సరైన మార్గాన్ని చూపించమంటూ శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. అయితే అర్జునుడు, భగవాన్, నేను మీ ఆజ్ఞను శిరసా వహించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పినప్పుడు భగవానుడు వెంటనే అతడిని అస్త్రశస్త్రాలను ధరించి యుద్ధానికి సిద్ధం కమ్మని చెప్పలేదు. ఎందుకంటే అర్జునుడిలో మళ్ళీ భయం, ఆందోళన, నిరాశ, చపలత్వం, మోహం లాంటి బలహీనతలు పొడసూపకూడదని భావించాడు. అందువల్ల శ్రీకృష్ణుడు కర్తవ్య నిర్వహణకు ముందు అర్జునుడికి ప్రేరణాదాయకమైన బోధనలు చేశాడు. నేటి కాలంలో ఐఏఎస్, ఐపీఎస్, బహుళ జాతీయ సంస్థల్లో ఎంపికైన అభ్యర్థులకు పదవీ బాధ్యతలను చేపట్టే ముందు శిక్షణా శిబిరాలను నిర్వహిస్తున్నారు. కానీ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆనాడే బాధ్యతల్ని సమర్థంగా నిర్వహించడానికి శిక్షణా తరగతులను నిర్వహించాడు. ఇంతకీ అర్జునుడి సమస్య ఏమిటి? భయం, నిరాశ, అలజడి, ఒత్తిడి, మోహం, ఇవన్నీ కేవలం అర్జునుడి సమస్యలే కావు, మనందరి సమస్యలు కూడా. ఈ సమస్యలకు కారణం నేను, నాది అనే భావం. మన జీవితాల్లో కూడా ప్రతినిత్యం జరిగే సంఘటనల పట్ల మనం ప్రతిస్పందించే తీరును ఒక్కసారి ఆలోచిస్తే మన పరిస్థితి ఏమిటో అర్థమవుతుంది. పక్కింట్లో ఎవరైనా చనిపోయినా అయ్యో పాపం అనేసి మనం హాయిగా భోజనం చేసి నిద్రపోతాం. అదే మన ఇంట్లో ఎవరైనా చనిపోతే నిద్రాహారాలు మాని విలపిస్తాం. అలాగే పక్కింట్లో లక్షల ఖరీదు చేసే నగలు పోతే స్థితప్రజ్ఞునిలా నిశ్శబ్దంగా ఉంటాం. అదే మన ఇంట్లో ఒక గుండు సూది పోతే పక్కింటి వారిని నిద్రపోనివ్వం. మన ఈ పక్షపాత వైఖరికి ఈ పక్షపాత వైఖరికి కారణం మమకారం అనే సంఖ్యలలో బందీ కావడం. నా సోదరులు, నా బంధువులు, నా గురువులు, ఇలా నా వారు అనుకున్న వారంతా యుద్ధభూమిలో చనిపోతారు అనే భయం అర్జునుడిని ఆవరించింది. అర్జునుడిది నిజమైన ప్రేమ, దయ, కరుణ అయినట్లయితే యుద్ధంలో పాల్గొన్న మిగతా సైనికుల కోసం కూడా విలపించి ఉండేవాడు. కానీ అలా జరగలేదు. అర్జునుడి దుఃఖానికి కారణం నా వాళ్ళనే మమకారం, మమకారమే. ఈ మమకారపు సంఖ్యల నుండి విలి విడిపించడానికే శ్రీకృష్ణుడు దేహ పరిణామ క్రమాన్ని, అశాశ్వతత్వాన్ని, పరమార్థతత్వ జ్ఞానాన్ని బోధిస్తూ ఒక శ్లోకం చెప్తాడు. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. అంటే మానవుడికి ఈ దేహంలో బాల్యం, యవ్వనం, ముసలితనం ఎలా కలుగుతున్నాయో మరణం తర్వాత మరొక దేహాన్ని పొందడం కూడా అలాంటిదే. ఈ విషయంలో జ్ఞానులు మోహవసులు కారు అని వివరించాడు. ఇక్కడ జ్ఞానులంటే ధీరులు, నిజమైన ధీరులు. బాల్యం, యవ్వనం, వార్ధక్యం ఈ మార్పులన్నీ మనకు తెలుస్తున్నాయి కాబట్టి దుఃఖం లేదు. కానీ మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మరణం అంటే మనకు భయం కలుగుతుంది. అందుకే చిరిగిన వస్త్రం వదిలి కొత్త వస్త్రాన్ని ధరించినట్లు మరణం తర్వాత ఆత్మ మరో దేహాన్ని ధరిస్తుందని గ్రహించిన వారే ధీరులు అని ఉద్ఘాటించి అర్జునుడి మోహాపాశాన్ని మోహపాశాన్ని త్రుంచివేశాడు శ్రీకృష్ణుడు. మన దృష్టిలో ధీరులంటే అశోకుడు, అలెగ్జ అలెగ్జాండర్ లాంటి వారు. కానీ శ్రీకృష్ణుని దృష్టిలో నిజమైన ధీరులు సోక్రటీస్, రమణ మహర్షి లాంటి జ్ఞానులు. సోక్రటీస్ మరణ సమయంలో అతడి శిష్యులు అతని దగ్గరికి వచ్చి, మీరు చనిపోయిన తర్వాత మీకు అంతిమ సంస్కారాలు ఎలా చేయాలి అని అడుగుతారు, ప్రశ్నిస్తారు. అప్పుడు సోక్రటీస్ అసలైన నేను మీకు దొరకను అని అంటాడు. అసలైన నేను అంటే ఏంది? నా ఆత్మ మీకు దొరకదు అనే దాని అర్థం. మీరు అనుకున్న ఈ దేహంకు అంతిమ సంస్కారాలు అందరికీ చేసినట్లే చేయండి అని నవ్వుతూ బదిలిస్తాడు. అలాగే ఒకసారి రమణ మహర్షి దగ్గరికి ఒక భక్తుడు వచ్చి, స్వామి, నేను కొత్తగా కొన్న కారులో మీరు ఒకసారి వచ్చి కూర్చొని పావనం చేయండి అని వేడుకున్నాడు. అందుకు రమణ మహర్షి, నేను ఇప్పటికే ఒక వాహనంలో కూర్చొని ఉన్నాను అని చమత్కరించాడు. అంటే వాహనం అంటే ఏంటి ఇక్కడ? శరీరం. అంటే శరీరం అనే వాహనంలో ఆల్రెడీ కూర్చో ఉన్నాను నేను అని ఆయన చమత్కరించడం జరిగిందనమాట. ఆత్మజ్ఞానం పొందిన మహాత్ములు అతి కొద్ది మందే ఉంటారు. ఆ స్థితిని పొందడం అందరికీ అంత సులభం కాకపోవచ్చు. కానీ ఈ దేహం శాశ్వతం కాదని గుర్తెరిగి వ్యవహరిస్తే మన సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి పరిష్కారం అయిపోతాయి. నిజానికి మనలోని అసూయ ద్వేషాలకు, అహంకార మమకారాలకు, లోభ మోహాలకు, కోపావేశాలకు, పంతాలు పట్టింపులకు, భయాందోళనలకు ముఖ్య కారణం ఈ భూమి మీద మన జీవితం మూన్నాళ్ళ ముచ్చటేనని మర్చిపోవడమే. ఈ దేహం వేరు, ఆత్మ వేరు అన్న అనుభూతి మనకు కలగకపోయినా ఈ దేహం ఎప్పుడు రాలిపోతుందో, ఈ గూటిలోని చిలక ఎక్కడికి ఎగిరిపోతుందో అన్న భావన మన మదిలో మెదిలితే మమకారం పటాపంచలైపోతుంది. అప్పుడు ఈ ప్రపంచమనే నాటక రంగంలో మన పాత్రలను సమర్థంగా నిర్వహించి సంతోషంగా నిష్క్రమించే ధీరులుగా రూపొందగలుగుతాం. జై హింద్, భారత్ మాతాకి జై.